నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి కూడా ఇన్ఫ్లో కొనసాగుతోంది. శ్రీశైలం ఎడమ కుడి జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఉండడంతో సాగర్ కు ఇన్ఫ్లో వస్తోంది. నాగార్జున సాగర్ కు 51,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా 900 క్యూసెక్లను దిగువకు వదులుతున్నారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 519.20 అడుగుల నీటి మట్టం ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 312 టీఎంసీలుగా ఉండగా ప్రస్తుతం 147 టీఎంసీల నీటి నిలువుంది ప్రాజెక్టులో.